వర్షాలు సమృద్ధిగా కురవాలని ఆకాంక్షిస్తూ హన్మకొండ పద్మాక్షి కాలనీ మహిళలు సరిగమ పార్కులోని పోచమ్మ, కనకదుర్గమ్మ తల్లులకు ప్రత్యేక అలంకరణ చేసి పూజలు చేశారు. యాభై మంది మహిళలు యాభై బిందెలతో పసుపు, గంధం, కుంకుమ, పూలు, వేప కొమ్మలతో జలం తీసుకొచ్చి పూజలు చేశారు. పున్నమి రోజు పూజలు చేస్తే వర్షాలు కురుస్తాయని మహిళలు చెప్పారు. వర్షాలు హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయని, కానీ హన్మకొండలో వర్షాలు పడకపోవడంతో పూజలు చేసినట్టు పేర్కొన్నారు. వర్షాలు కురవడం ఆలస్యం కావడంతో ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్నామని పేర్కొన్నారు. గతంలోనూ వర్షాలు కురవడం లేట్ అవుతున్న సందర్భంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టు తెలిపారు.
అలా సాంప్రదాయం అంటారు మళ్ళీ. ఓ చాలా ఒక్కసారి జరుగును వచ్చిన వాళ్ళు. సమాచారం బాగున్నావులే, సమాచారం బాగున్నది. కప్ప తల్లి ఆడతారు, కప్ప తల్లి ఫేమస్.
ఏమాట?
సాక్షిగా గరం గరం చేస్తే మంచిగా. ఓకే, అందరూ ఒక్కసారి అట్లా
జరగండి, మళ్ళీ పోయిన వాళ్ళు వస్తారు.
ఇంకా ఇంకా ఇంకా
పోయి పోయి అట్లా పోయి.
ఇదే పక్క ఇక మనం వాళ్ళు మనం చెప్పినట్టు విన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి ఇక.
కొంచెం వెనకరమ్మ, కొంచెం వెనకరా.
అమ్మ మీరు జరగండి అమ్మ,
అక్కడ పైకి పోయారమ్మా పాప, పాప పైకి పోయారా, పై పైన పైన.
పైన పైన పోయండి. ఇక్కడ గంగాదేవి అన్నట. ఏం విగ్రహం? గంగాదేవి
తల్లి.
వర్షావతారం. రైట్.
అది నేను ఆర్పీని, మా పద్మాక్షి కాలనీ రిసోర్స్ పర్సన్ని. మేము గత వారం రోజుల నుంచి అనుకుంటున్నాం వాటర్ పోయాలి, మాకు అసలు వర్షాలు పడట్లేదు, హైదరాబాద్లో పడుతున్నాయి, ఎక్కడెక్కడో పడుతున్నాయి, మన మన హనంకొండనే పడట్లేదు. మన భద్రకాళి అమ్మవారు, పద్మాక్షి అమ్మవారు, ప్రతి ఒక్క అమ్మవార్లు మన హన్మకొండలోనే ఎక్కువ ఉన్నారు, మనకెందుకు పడట్లేదు అని ఒక ఒక బాధ కలిగింది. అందుకే అందరికీ ఫోన్లు చేసినాం, పసుపు కుంకుమలు పువ్వులు అన్నీ పట్టుకొని. ఈరోజు పౌర్ణమి బాగుంది అన్నాడు మన పద్మాక్షి అమ్మాయి గారు. కాబట్టి ఈరోజు అందరం పో పోస్తామని పొద్దున్నే డిసైడ్ చేసుకొని అందరూ మా స్నేహితులు, మా అక్కా చెల్లెళ్ళు అందరికీ వచ్చినందుకు thanks. అమ్మ అమ్మవారికి నీళ్లు పోసినాం. మాకు వర్షాలు అమ్మవారు చాలా మంచి అమ్మవారు, ఒక్కగానే కోరికలు తీరుస్తుంది. కంపల్సరిగా వర్షాలు పడతాయని ఆశిస్తున్నాం. అట్లనే ఇక్కడ నుండి వెళ్ళి కనకదుర్గమ్మకు కూడా వాటర్ పోసి ఇళ్ళకి వెళ్ళిపోతాం.
మేము వర్షాలు సకాలంలో పడట్లేదనని పసుపు, కుంకుమ, గంధము, వేప వేపాకు, పువ్వులు కలిపి అమ్మవారికి అభిషేకం సమర్పించాము. దీని ద్వారానైనా వర్షాలు బాగా పడి పంటలు కానీ పొలాలు కానీ అంత సంతోషంతో ఉండాలి ప్రజలని కోరుకుంటున్నాము.
పేరు?
నా పేరు దొమ్మటి రజిత.